ఎకో సిస్టమ్ అంటే అదేదో పెద్ద సాంకేతిక అంశం కాదు. ఇప్పుడు సినిమా హీరోల ఫ్యాన్స్ లేకపోతే అభిమానులు ఉంటుంటారు చూడండి, మనోడు మర్డర్ చేసినా సరే పెద్దగా రక్తం రాకుండా చేశాడు, లేకపోతే అరవకుండా చచ్చిపోయేటట్టు చేశాడు, అదిరా మా వాడుకున్నటువంటి మానవత్వం అని చెప్పేటటువంటిది ఉంటుంది. అట్లాంటి ఎకో సిస్టమే ఇప్పుడు ప్రస్తుతం తెలుగుదేశానికి ఒక ఫెచ్చింగ్. జనసేనకి ఇదివరకు ఉండేది కాదు, ఇప్పుడు జనసేన అది అందుకోగలిగింది. అది మిస్ అవుతున్నది ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, లేదా దాంట్లో కూడా ఉన్నారు కానీ ఎకో సిస్టమ్ ద్వారా కాదు, అభిమానంతో ఉండేటటువంటి ఒక సిస్టమ్ని మెయింటైన్ చేయాలి. ఇప్పుడు కూడా జనసేన కూడా సిస్టమ్ మెయింటైన్ చేయట్లేదు, అభిమానులు మాత్రం అట్లా ఉంటున్నారు. ఎకో సిస్టమ్ ఇప్పటికి కూడా ఉంది ఒక్క తెలుగుదేశం పార్టీ, తర్వాతన కాంగ్రెస్ పార్టీకి ఉంది, కమ్యూనిస్టులకు కూడా ఉంది ఎకో సిస్టమ్. భారతీయ జనతా పార్టీకి మళ్ళీ అది లేకపోవడం అన్నది సమస్య అవుతుంది. ఈ మధ్యన అది ట్రై చేస్తున్నారు కానీ పార్టీగా చేయకుండా అభిమానుల్నే అట్లాగా ఎకో సిస్టమ్ కింద ఫీల్ అయ్యేటటువంటి పరిస్థితి ఉంది. ఒరిజినల్ ఎకో సిస్టమ్ అంటే ఇక ప్రాణం పోయినా సరే దాన్ని పాజిటివ్గా మలుచుకొచ్చేటటువంటి క్రమం. ఇప్పుడు చూడండి.